హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు వచ్చేసి మన class number three, previous class number one and class number టూలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము అండ్ చేతులు ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఎస్పెషల్లీ మనకి చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అన్నా, భుజాలు జారకుండా ఉండాలి అన్నా, ఏ సైజు వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ప్రీవియస్ వీడియోలో అయితే డిస్కస్ చేసినాం. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు అవైతే చూసేసేయండి. సో ఈ రోజు మన క్లాస్ నెంబర్ త్రీలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఎస్పెషల్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ మెథడ్ అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే ఇలా కట్ చేసుకున్నాం. క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది కూడా క్లాస్ నెంబర్ వన్లో చూపించినాను. ఇప్పుడు ఇది మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. క్లాత్ ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మనకి నా వెనక సారీ నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వెళ్ళిపోయింది. అండ్ అదేవిధంగా ఇంతకుముందు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండే, ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఏంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ మెథడ్ అంటాం, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ మెథడ్ అంటాం. సో స్ట్రైట్ కట్ మెథడ్ అంటే ఏంటి అంటే, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ బొద్దు పాటుకు ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, ఈ బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పాటు దగ్గర పెట్టి ఇలా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, సో ఇక్కడ మరి ఇక్కడ క్లాత్ సరిపోదు, కొందరికి ఇక్కడ కిందికి క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇలా క్రాస్లో పెట్టుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి, ఏది బెస్ట్ అనేది మనం లాస్ట్లో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇలా క్రాస్లో పెట్టుకున్నప్పుడు కొందరికి ఇటు సైడ్ క్లాత్ కానీ ఇక్కడ కానీ క్లాత్ సరిపోకపోతే జాయింట్ అయినా వేసేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ అయినా చేసుకోవాలి, ఫ్యాబ్రిక్ అయినా ఎక్కువ తీసుకోవాలి. ఓకే, సో మనం ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు, ఇటు సైడ్ సరిపోవట్లేదు అంటే చేసేది ఏం లేదు, అతుకులు అయితే పడతాయి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. సో ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అండ్ నెక్ దగ్గర జస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఎందుకోసం అంటే వెనకాల నెక్ అనేది డీప్ ఉండి ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే నేను కొలత బ్లౌజ్తో చూపిస్తున్నాను. లేదు అనుకుంటే మీకు బాడీ మెజర్మెంట్తో కావాలి అనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి అంటే హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా అని చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి కూడా చెప్తాను. ఇక్కడ భుజం కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఈ లైన్ పైన పెట్టేసేయండి. భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఈ లైన్ పైన పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకునేటప్పుడు ఈ హుక్స్ పట్టి ఉంది కదా, ఈ హుక్స్ పట్టి దగ్గర ఈ గీత అనేది మనకి బయటకు కనబడేటట్టుగా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఎందుకోసము ఈ పావించు పైకి తీసుకొని ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. సో మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. కొలత బ్లౌజ్కి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకోవాలి అనుకున్నారనుకోండి, సేమ్ ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ చేయితోని కుట్టిన కాజాలు ఉన్నాయి కదా, ఇగోండి ఇక్కడ మార్కింగ్ చేస్తా. ఈ చేయితోని కుట్టిన కాజాలు ఈ లైన్కి స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఈ లైన్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. అట్లనే మీరు ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ వరకు తీసుకున్నా అన్నారనుకోండి మీకు ప్రాబ్లం అవుతుంది. సో కాజా పట్టి తీసుకుంటేనేమో ఈ విధంగా తీసుకోవాలి, హుక్స్ పట్టి తీసుకుంటేనేమో ఈ లైన్ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ అనేది మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఇక్కడ నుండి నేను ఎంత మార్కింగ్ చేసినా అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. పావించ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా ఇక్కడ పావించ్ తీసుకోండి, అప్పుడు మాత్రమే మీకు నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ అక్కడ తీసుకోకపోతే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇట్లా గుంజినట్టుగా వచ్చేసి నెక్ దగ్గర అటు యూ షేప్ కాకుండా వి షేప్ ఇట్లా గుంజినట్టుగా గుంజి పట్టేసినట్టుగా వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ తీసేసుకోండి. ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసుకోవాలి. హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసుకోవాలి అంటే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్ అంటాం, కింద షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు జాయిన్ చేసి ఉంది ఇక్కడ చూడండి, ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది ఇక్కడ జాయిన్ చేసి ఉంది. ఓకే, ఇప్పుడు దీనికంటే పావించి కిందికి పట్టేసుకోండి కుట్టు కోసం. అండ్ అదేవిధంగా ఈ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు షేప్ బెల్ట్ జాయిన్ చేసి ఉంది. దీనికంటే కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మధ్యలో డాట్ అయితే స్టిచ్ చేసి ఉంది. సో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఎంత లేదన్నా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అండ్ అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఫస్ట్ మనం నెక్ మార్కింగ్ చేసుకున్నాం, ఆ తర్వాత నెక్ యొక్క పొడుగు, నెక్స్ట్ చంక భాగం. ఆల్రెడీ చంక గురించి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ క్లాస్ నెంబర్ వన్లో డిస్కస్ చేసుకున్నాం కదా అక్క. అంటే ఇక్కడ మనం క్లాస్ ఇక్కడ కూడా మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు నేను ఏం చెప్పిన, హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి అని చెప్పిన. ఎందుకు, చంక భాగంలో ముడతలు వస్తాయి కాబట్టి. సేమ్ అదే విధంగా మన బాడీ యొక్క ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒక పావించి తీసుకోండి. పావించి తీసుకొని ఇలా కొంచెం క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక లైన్, ఓకే, ఈ ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి. ఈ ప్లేస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇదిగోండి ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకే మార్క్ చేసేసుకున్నాం కదా. ఈ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ బ్లూ కలర్ లైన్తోని, ఈ బ్లూ కలర్ లైన్ ఉంది కదా, బ్లూ కలర్ లైన్ ఎలా అయితే మార్క్ చేసినామో సేమ్ అదే విధంగా కొంచెం బయటకు వచ్చి లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లియరా? ఇది వచ్చేసి మనకి చంక భాగంలో లోతు. ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడుగు. చంక యొక్క కింది భాగం పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసింది, ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం. సో ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు పొడుగు తీసుకుంటున్నా, కుట్టు వరకు తీసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా? సేమ్ ఇక్కడ కూడా డాట్ స్టిచ్ చేసి ఉంది. డాట్ స్టిచ్ చేసినందుకు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఫస్ట్ నెక్, నెక్ కింద చంక, చంక కింది భాగం. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు నోట్ చేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఏ ఏ కొలత బ్లౌజ్ చూసుకున్నా కూడా మీకు డాట్ అనేది ఇలా కనిపిస్తుంది. ఓకే, ఈ డాట్ వరకు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఈ భుజం దగ్గర పెట్టేసుకోండి. భుజం దగ్గర పెట్టేసి భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఇలా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. చాలామంది ఏమంటారంటే వెనకాల భాగం కంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది అంటారు. సో వెనకాల దానికి ముందానికి సంబంధం లేదు, ఎందుకంటే చెస్ట్ కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. సో అందుకోసం మనకి ఈ లైన్ అనేది కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కదా. కానీ కొందరు కస్టమర్స్ కొలత బ్లౌజ్ ఇచ్చి ప్రాబ్లమ్ చెప్తారు. ఏంటి అంటే నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది అని కొందరు అంటారు. కొందరేమో చెస్ట్ పార్ట్ పైకి షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది అని కొందరు అంటారు. సో ఈ పైన పార్ట్ లూజ్ లూజ్గా ఉంది అని కనుక కస్టమర్ చెప్తే ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోవాలి. హాఫ్ ఇంచా వన్ ఇంచా ఎంతైనా జరుపుకోవాలి. ఒకవేళ కస్టమర్ ఈ చెస్ట్ పైకి ఇక్కడ షేప్ బెల్ట్ పైకి ఎక్కువ వస్తుంది అని అంటే ఏం చేయాలి, ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. సో ఇక్కడ ఈ కస్టమర్ కూడా ఏమన్నారంటే పైన చెస్ట్ పార్ట్ అనేది టైట్గా ఉంది అన్నారు. సో అందుకోసం ఈ లైన్ కంటే కిందికి ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఓకే, ఎందుకు డ్రా చేసిన కిందికి? అందరికీ ఇలా డ్రా చేయాలా? అవసరం లేదు. కస్టమర్ ఫ్రంట్ పార్ట్ టైట్గా ఉంది అని చెప్పిండ్రు కాబట్టి నేను కిందికి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్స్ ఎలా మార్క్ చేయాలి అని చూపిస్తాను. కానీ కొలత బ్లౌజ్తో కాకుండా ప్రతి ఒక్కరికి ఎలా సెట్ అవుతుంది అని నేను చెప్తాను చూడండి. ఈ లైనే కదా మన ఫ్రంట్ పార్ట్ పొడుగు.
ఇదిగోండి, ఈ లైన్ పైన ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత కరెక్ట్గానండి, అవసరం ఉంటే నోట్ చేసుకోండి. నడుము కొలత ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి సారీ ఇక్కడ నుండి రెండు ఇంచులు తీసుకోండి. ఒకవేళ నడుము కొలత ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ మూడు. నడుము కొలత చెప్పేది, నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకి మూడించులు తీసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో అప్పుడు మనం ఎంత తీసుకుంటున్నా, పావుతక్కువ మూడించులు. ఇది మన మెయిన్ డాట్ యొక్క వెడల్పు. ఇదిని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మన main dot. So first of all నడుము కొలత ఎలా తీసుకోవాలి అక్కి అని అడుగుతారు. సో నడుము కొలత ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ చివరి హుక్స్ దగ్గర నుండి చివరి కాజా వరకు తీసేసుకోండి. ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి మరి అంటే మన బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. పదిహేను ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి మూడు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ డాట్. ఈ ఒక్క మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇంకా కుదిరినట్టే. ఓకే, ఇది కుదరలేదనుకోండి ఫ్రంట్ పార్ట్ కుదరదు. కుదరలేదు అంటే ఏం ప్రాబ్లం వస్తుంది అంటే కొందరు వచ్చేసి చెస్ట్ పార్ట్ మొత్తం చంక సైడ్ చూస్తుందని కొందరు అంటారు, లేదంటే చెస్ట్ పార్ట్ మొత్తం హుక్స్ కాజా సైడ్ జరిగినట్టుగా అనిపిస్తుంది అని కొందరు అంటారు. ఎందుకంటే ఈ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో లేకపోతే అలా చెప్తారు. అందుకోసమే నేను కొలత బ్లౌజ్తో కాకుండా నార్మల్ మెజర్మెంట్తో అయితే చెప్పినాను. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నోట్ చేసుకొని ట్రై చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇది మెయిన్ డాట్. సెకండ్ డాట్ కోసం ఇక్కడ పైన పావించి వదిలేసి ఇక్కడ వరకు కదా మన సెకండ్ డాట్, ఇది ఎంత ఉందో అంత మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసుకొని ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో డాట్ యొక్క పొడవు రెండు పావించులు తీసుకోండి. ఇటు పావించు ఇటు పావించు ఉండే విధంగా సెకండ్ డాట్ స్టిచ్ చేసుకోండి. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఫోర్త్ డాట్ అనేది ఇదిగోండి, ఇవి రెండు ఇట్లా ట్రయాంగిల్ లాగా చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అయితే వచ్చేస్తుంది. ఫోర్త్ డాట్ అనేది ఆప్షనల్, కంపల్సరీ కస్టమర్స్ కావాలి అనుకుంటే వేసేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు.
క్లియరా? అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది హుక్స్ కాజా పట్టీల మధ్య గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఇలా అయితే కట్ చేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాదు. అండ్ కొందరు ఫ్రంట్ పార్ట్ అనేది కప్పు లాగా రావాలి అంటారు, కొందరేమో షార్ప్గా రావాలి అంటారు. కప్పు లాగా రావాలి అనుకుంటే ఏంటి అంటే ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఇక్కడ వరకు మనం క్లోజ్ చేసేసుకున్నాం అనుకోండి డాట్ స్టిచ్చింగ్, అప్పుడు మనకి రౌండ్గా వస్తుంది. కొందరు షార్ప్గా రావాలి అనుకుంటే ఈ డాట్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే మీకు షార్ప్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇంకా దీనికి ఏం కావాలి, షే బెల్ట్ కావాలి. సో మరి షే బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఎలా కట్ చేసుకోవాలి ఏ సైజ్ వాళ్ళకి అనేది చూద్దాం. అండ్ మీకు front front part cross cutting బెటరా స్ట్రైట్ కటింగ్ బెటరా డిఫరెన్స్ ఏంటో చెప్తా అని చెప్పినాను కదా. సో ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ ఎందుకు అని అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ సరిగ్గా రౌండ్గా నీట్గా రావాలి అనుకుంటే క్రాస్ కట్ చేసేసుకోండి. కొందరికి చెస్ట్ అనేది అసలు ఉండదు, చూసిండ్రా, చెస్ట్ అనేది అస్సలు ఉండదు, లేదంటే సన్నంగా ఉంటారు, లేదంటే పెద్ద ఏజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ బెటర్. ఎందుకోసము అని అంటే ఇప్పుడు స్ట్రైట్ కట్ క్రాస్ కట్ వల్ల ఏంటి అంటే క్లాత్ అనేది ఇలా సాగడానికి సాగినట్టు ఉంటుంది. సో సాగినట్టు ఉండడం వల్ల చెస్ట్ ఎక్కువ తక్కువ అడ్జస్ట్ అవుతుంది. అదే స్ట్రైట్ కట్ అనుకోండి, స్ట్రైట్ కట్ అయితే క్లాత్ సాగదు. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం స్ట్రైట్ కట్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న చెస్ట్ షేప్ అనేది ఇలా ప్రెస్ అయినట్టుగా అవుతుంది. ఓకే, ప్రెస్ అయినట్టుగా అవ్వడం వల్ల మనకి చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. అందుకే మ్యాక్సిమం క్రాస్ కటింగే ప్రిఫర్ చేస్తారు ప్రతి ఒక్కరు. చెస్ట్ తగ్ అండ్ మరి స్ట్రైట్ కట్ వల్ల యూజ్ ఏంటి అంటే ఒకటే ఒక యూజ్ అయితే నాకు అనిపిస్తుంది, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా. ఏంటి అంటే స్ట్రైట్ కట్లో మనం నెక్, ఇప్పుడు క్రాస్ కట్ మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా నెక్ అనేది కొంచెం ఇట్లా సాగినట్టుగా గుంజినట్టుగా అవుతుంది. అదే స్ట్రైట్ కట్ అనుకోండి అస్సలు గుంజినట్టుగా కాదు, పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది, అద్దినట్టు ఉంటుంది. అంతే డిఫరెన్స్. సో వేరే పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇది క్రాస్ కట్లో కట్ చేసుకున్నాం. మరి కింద కట్ చేసే షేప్ బెల్ట్ కూడా క్రాస్ కట్లో కట్ చేయాలా అంటే అలా అయితే అవసరం లేదు, జస్ట్ నార్మల్గా స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, బొద్దు పార్ట్ అయితే మనకు అవసరం లేదు, స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని దీనికి కూడా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకుంటున్నా. ఏంటక్క దీని కూడా ఖర్చు మార్క్ అంటే కంపల్సరీ. ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఎందుకోసం అంటే లోపల సైడ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసినాం అనుకోండి గీరినట్టుగా అవుతుంది. సో అందుకోసమే లోపల సైడ్ ఎప్పుడు కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇప్పుడు ఇవి రెండు కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం. ఇదిగోండి ఇటు హుక్స్ కాజా పట్టి సైడ్ ఇక్కడ మార్క్ చేసేసుకోండి. దీని పొడుగు ఈ డాట్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు డాట్ ఉంది. అండ్ ఇదంతా స్టిచ్ చేసినప్పుడు డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ లోపలికి వస్తుంది కదా, ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది ఇదిగోండి ఇటేమో సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోండి. ఎవరికైనా ఇలా తీసుకుంటే సెట్ అయిపోతుంది, ఎవరికి సెట్ కాదు అని చెప్తాను. మూడున్నర ఇంచులు అండ్ సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు అండ్ ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి రెండున్నర రెండు బావ అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా కర్వ్ లాగా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా తీసుకుంటారు. స్ట్రైట్గా మాత్రం అస్సలు తీసుకోవద్దు, ఇలా కర్వ్ లాగానే తీసుకోవాలి. కర్వ్ లాగా తీసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ చాలామంది కొందరు ఏమంటారంటే షేప్ బెల్ట్ యొక్క పొడుగు కొంచెం అంటే షేప్ బెల్ట్ పెద్దగా అవుతుంది చిన్నగా పెట్టండి అంటారు. సో చిన్నగా పెట్టమని చెప్పినప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మూడున్నర మూడు రెండు బావు తీసుకున్నాం కదా, మూడు రెండున్నర రెండు అట్లా తీసుకోండి. పెద్ద కావాలి అంటే పెద్ద తీసుకోండి. కొందరు షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు. షేప్ బెల్ట్ ముడత ఎందుకు వస్తుంది మరి అంటే ఈ డాట్ ప్లేస్లో క్లాత్ ఎక్కువ ఉందనుకోండి ముడత వస్తుంది. సో కస్టమర్ కొలత బ్లౌజ్ ఇచ్చి ముడత వస్తుంది అని అన్నప్పుడు ఇక్కడ కొంచెం తగ్గించుకోండి. తగ్గించుకుంటే ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఇంకా కూడా పొట్ ఎవరికి ఎవరికి వస్తుంది అంటే కొందరికి పొట్ట ఉంటుంది చూసిండ్రా. సో పొట్ట ఉన్న వాళ్ళకి కూడా మనకి షేప్ బెల్ట్ అనేది ముడత వస్తుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు బ్లౌజ్ వేసుకొని కూర్చున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కొచ్చినట్టుగా అవుతుంది. సో ఎక్కొచ్చినట్టుగా రావడం వల్ల మనకి ముడత వస్తుంది. సో దానికి ఏం చేయాలి అంటే సేమ్ ఈ ప్లేస్లో తగ్గించుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మన క్లాస్ నెంబర్ త్రీ. నేనేమైనా పాయింట్స్ మిస్ చేసినా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయితే రెగ్యులర్గా అడుగుతున్నారు అక్కే క్లాసెస్ చెప్పండి అనేసి, వాళ్ళ కోసమే ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను మ్యాక్సిమం చూపిస్తున్నాను. ఎందుకంటే కొత్తగా మనల్ని ఫాలో చేసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఇది క్లాస్ నెంబర్ త్రీ. ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో క్లాస్ నెంబర్ వన్ క్లా వెనకాల భాగము చేతులు ఎలా కట్ చేసుకోవాలి అనేది చూసినాం కదా. ఇది వచ్చేసి మనకి main fabric. So same as టీజ్గా మనం ఇది ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. దీనికి మనకి టూ సైడ్స్ బార్డర్ ఉన్నాయి. టూ సైడ్స్ బార్డర్ ఉన్నప్పుడు ఇదిగోండి టూ సైడ్స్ బార్డర్ ఉన్నాయి కదా, మరి ఇటు సైడ్ కట్ చేయాలా ఇటు సైడ్ కట్ చేయాలా? ఇటు సైడ్ కట్ చేస్తే ఏమవుతుంది, క్లా ఫ్లవర్స్ అనేవి కిందికి చూస్తాయి. అదే ఇటు సైడ్ కట్ చేస్తే ఫ్లవర్స్ అనేవి పైకి చూస్తాయి. ఇది చెక్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి క్రాస్లో వచ్చేసింది. ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఓకే, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగతా ప్లేస్లో మనం వెనకాల భాగము అండ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అయితే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనకి డిజైన్ అనేది ఇక్కడ వరకు మాత్రమే వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు తీసుకొని ఇలా కట్ చేసినప్పుడు, మరి ఇంతకుముందు మనం లైనింగ్ కట్ చేసేటప్పుడేమో డిఫరెంట్గా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా అట్లనే ఫోల్డ్ చేసుకుంటే రెండు సైడ్లనే అతుకులు పడతాయి కదా అనే డౌట్ మీకు వచ్చింది అనుకోండి, అస్సలు రావద్దు ఆ డౌట్. ఎందుకంటే ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్. లైనింగ్ అంటేనేమో ఒక సైడ్ జాయింట్ వేస్తే సరిపోతుంది, అదే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక సైడ్ జాయింట్ వేసి ఇంకో సైడ్ జాయింట్ వేయకపోతే గలీజ్ కనబడుతుంది. సో ఖచ్చితంగా ఇలా సమానం కట్ చేసేసుకొని జాయింట్స్ అయితే వేసేసుకోండి.
హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం. ఆ తర్వాత వెనకాల భాగం ముందు భాగం కట్ చేసుకున్నాం. ఇదిగోండి, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగతా ప్లేస్లో వెనకాల భాగము ఫ్రంట్ పార్ట్ అండ్ ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ హ్యాండ్స్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడ కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్తోని మనం అతుకులు అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడు యాజ్ టీజ్గా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ క్లాస్లో నేను డిస్కస్ చేస్తాం. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.